హలో అందరికీ welcome to ASR జిల్లా ఎఫ్ఎం. అల్లూరి జిల్లా పాడేరు మండలం లింగాపుట్టు గ్రామానికి చెందిన మోద అబ్రహాం కవిత కన్యాకుమారి కుమార్తె మోద ఏంజలికా నవోదయ పరీక్షల్లో సత్తా చాటింది. మొదటి లిస్టులోని పేరు రావడంతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. లింగాపుట్టు ఎంపీయూపీ స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్న ఏంజలికా చాలా చురుగ్గా ఉండేదని, బాగా కష్టపడి చదివే స్టూడెంట్ అని ఉపాధ్యాయులు చెప్తున్నారు.
My name is Angelica. Uh, my village name is Lingaputtu. Uh, I am studying fifth class, uh, M P U P school, Lingaputtu, Gondeli panchayat, Paderu మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను నవ రీసెంట్గా నేను నవోదయ ఎగ్జామ్ రాశాను. దాంట్లో ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సపోర్ట్ చేస్తున్న మా టీచర్స్ అందరికీ thanks.
చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే మేము వచ్చిన తర్వాత, మేము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్, అంతకుముందు కూడా పిల్లలంతా బాగా చదువుతారు. దాంతో మేము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మేము మా స్టాఫ్ అందరం కూడా మేము ఒకేసారి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాము.
ఓకే.
వచ్చిన తర్వాత మా స్టాఫ్ కూడా అందరికీ, పిల్లలందరికీ కూడా బాగా ట్రైనింగ్ ఇస్తారు సార్ ప్రతి దాంట్లో కూడా. అందులో ఈ అమ్మాయికి నువ్వు వచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మాయి ఎంఏ సెలెక్ట్ అవడం అనేది మాకు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే.
నెక్స్ట్ మేము మా మేము పిఆర్టీ యూనియన్లో ఉన్నాను సార్. నేను మహిళా అధ్యక్ష, నేను మా మండల అధ్యక్షురాలు నేను పాడేరు.
ఓకే.
నెక్స్ట్ మా యూనియన్ తరపున కూడా మేము పిఆర్టీయు యూనియన్ తరపున కూడా మేము కండక్ట్ చేసాం సార్. పాడేరు మండలంలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా వచ్చి ఆ మోడల్ టెస్ట్కి వాళ్ళు హాజరవడం జరిగింది. వాళ్ళు అందరూ కూడా బాగానే రాశారు.
నేను నవోదయ ఎగ్జామ్ రాశాను. ఏ నాకు సపోర్ట్ చేసిన మా టీచర్స్ అందరికీ చాలా thanks thanks ముఖ్యంగా మా క్లాస్ టీచర్ చంద్రమోహన్ సార్ గారు ఆ, నాకు ఏ డౌట్స్ వచ్చినా క్లా క్లారిఫై చేస్తారు. నేను చాలా ఎగ్జామ్ బాగా ఎగ్జామ్ రాసేదాన్ని.
కంగ్రాచులేషన్స్ ఏంజలికా. ఈ అద్భుతమైనటువంటి న్యూస్ని మేము వినడానికి చాలా ఆనందపడ్డాం ఈరోజు. ఏంజలికా కూడా చాలా కష్టపడే పిల్ల, చాలా కష్టపడి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యి సక్సెస్ అవ్వడం జరిగింది. అట్లాగే మన ఎంపీయూపీ స్కూల్ లింగపుట్టు స్కూల్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకునే పరిస్థితులు ఉండడం వల్ల అది కూడా కొంచెం ప్లస్ అయిందని నేను అనుకుంటున్నాను. Once again thank you very much.